ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ ముందు 3 సంఖ్యలను ఉంచాను తల్లి. ఈ 3 నెంబర్స్లో నువ్వు ఏదైనా సరే ఒక నెంబర్ని అంటే ఒక కార్డుని సెలెక్ట్ చేసుకో అని చెప్పి బాబా అంటున్నారండి. అలా సెలెక్ట్ చేసుకుంటే మనం సెలెక్ట్ చేసుకున్న కార్డులో ఏముందో మనం ఈరోజు తెలుసుకుందామండి. బాబా ఇచ్చే మెసేజ్ ఏంటో తెలుసుకుందాము. ఆ కార్డుల నెంబర్స్ ఏంటి అని అంటే, ఒక దాంట్లో 3, ఒక దాంట్లో 6, ఇంకొక దాంట్లో 9, 369 అనే ఒక నెంబర్స్ని ఇచ్చారండి. ఈ నెంబర్స్ వెనకాల ఏముంది, ఈ నెంబర్స్ అనుకున్న వాళ్ళకి అంటే ఈ కార్డుని తీసుకున్న వాళ్ళకి బాబా ఇచ్చే సందేశం ఏంటి అనేది తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనందరికీ తెలుసు ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ ఉన్నాయని మనందరికీ తెలుసు. ప్రపంచానికి అంటే పంచభూతాల సాక్షిగా ఈ ఏంజల్ నెంబర్స్ కనిపెట్టబడ్డాయండి. అందులో ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్, అందులో 369 అనే ఒక ఏంజల్ నెంబర్ కూడా ఉందండి. ఈ ఏంజల్ నెంబర్ కూడా చాలా శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ అండి. అందులో శక్తివంతమైన ఈ నెంబర్స్ని బాబా మన ముందుకు తీసుకొచ్చారు ఈ రోజున. అంటే 3 6 9 369 అనే ఒక నెంబర్స్ని ఇచ్చారండి. ఈ నెంబర్స్ వెనకాల ఏముంది, ఈ నెంబర్స్ని తాకిన వాళ్ళకి బాబా ఇచ్చే సందేశం ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. మీరు ఇప్పుడు మనసులో అనుకోండి ఫ్రెండ్స్, మీకు ఏ నెంబర్ అయితే కావాలో ఆ నెంబర్ని అంటే ఆ కార్డుని మీరు అనుకోండి మనసులో. ఇంకా అనుకున్న తర్వాత బాబా ఇచ్చే ఫస్ట్ సందేశం ఏంటి అని అంటే 3 3 అనే సంఖ్యని ఎవరైతే తాకారో, ఈ కార్డుని ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి బాబా ఇచ్చే సందేశం ఏంటి అని అంటే, బిడ్డ నువ్వు ఆధ్యాత్మిక పరంగా అంటే నువ్వు స్పిరిచువల్గా ఎవరికైతే కనుక భక్తి అనే అంశానికి సంబంధించిన విషయాలలో పాల్గొనాలని, నువ్వు ఇంకా కూడా దేవుడి గురించి అనేక రకాల దేవాలయాలకి వెళ్ళాలని మనసులో అనుకుంటూ ఉన్నావు. అలాంటి ఆశ అనేది ఖచ్చితంగా తీరుతుంది తల్లి. అది ఎంత దూరమైనా సరే నువ్వు వెళ్ళడానికి నా ఆశీస్సులు అనేవి నీకు ఖచ్చితంగా ఉంటాయి అని తెలియచేస్తున్నారండి. అంతేకాకుండా 3 అంటేనే మనందరికీ తెలుసు త్రిమూర్తులకు సంబంధించిన సంఖ్య అండి ఈ 3. ఇంకా ఈ 3 నెంబర్ తాకిన వాళ్ళు చాలా ఆధ్యాత్మిక పరంగా చాలా వరకు కూడా నీతి నిజాయితీగా ఎవరి దగ్గర కూడా మోసాలు చేయకుండా అబద్ధాలు ఆడకుండా చక్కగా నిజాయితీగా ఉండగలుగుతారండి ఈ నెంబర్ని తాకిన వాళ్ళు. ఇంకా అంతేకాకుండా ఈ నెంబర్ తాకిన వాళ్ళకి బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి అని అంటే, బిడ్డ నీ దగ్గర ఏదైతే కనుక ఒక చెడు అలవాటు ఉంది, ఇది నేను వదలలేకపోతున్నాను బాబా, నాకు ఒక మంచి దారి చూపించని అడిగావో అలాంటి ఒక చెడు విషయం అంటే జెంట్స్ అయితే కనుక డ్రింక్స్ అలవాటు ఉంటుందండి, స్మోకింగ్ అలవాటు కానీ, ఇవి ఏదైతే కనుక నువ్వు ఎక్కువగా ఉపయోగిస్తూ వదలలేకపోతున్నావో, దానికి అడిక్ట్ అయిపోయావో, అలాంటి విషయాన్ని ఏదైనా సరే ఒక విషయాన్ని నువ్వు ఒక 3 సార్లు రాయి తల్లి అని చెబుతున్నారండి. అదే లేడీస్ అయితే కనుక, ఆడవాళ్ళు అయితే కనుక మీరు అలాగే మీకు ఏదైనా సరే ఒక వీక్నెస్ ఉంది, ఈ వీక్నెస్ నేను తప్పించుకోవాలి, ఇది నా దగ్గర లేకుండా ఉంటే బాగుంటుంది. ఒక ఎక్కువగా కోపడ్డం కానీ, అనవసరంగా కోపంలో ఎవరినైనా తిట్టడం కానీ, అలాగా ఏదైనా సరే మనం వదులుకోలేకపోతున్నాము ఈ అలవాటుని అని అనుకున్న ఒక విషయాన్ని 3 సార్లు రాయమంటున్నారండి ఒక పేపర్ మీద. అలాగే నీ కోరిక ఏదైతే ఉందో అది కూడా 3 సార్లు రాయమని తెలియజేస్తున్నారండి. అలా రాసి బాబా పాదాల దగ్గర పెట్టమని చెప్తున్నారు. మనం ఒక విషయం గురించి ఇబ్బంది పడుతూ ఉంటాం. ఒక సమస్య అంటే ఏదైనా ఒక తీరని సమస్య కానీ, ఒక తీరని కోరిక కానీ ఉంటుంది. అలాంటి ఒక కోరికని 3 సార్లు రాయండి. నువ్వు అడిక్ట్ అయిన ఒక విషయం నీ దగ్గర నుంచి దూరం అవ్వాలి అని అంటే కనుక ఆ విషయాన్ని కూడా బాబా చూసుకుంటానని చెబుతున్నారండి. అది కూడా 3 సార్లు రాసి బాబా పాదాల దగ్గర పెట్టమని చెబుతున్నారు. ఇంకా పెట్టిన తర్వాత 3 రోజుల పాటు బాబా పాదాల దగ్గరే ఆ పేపర్ని అలాగే ఉంచొచ్చండి. ఆ తర్వాత తీసి బర్న్ చేసేయొచ్చు. ఇంకా రెండవ నెంబరు 6 అనే నెంబర్ని ఎవరైతే తాకారో వీళ్ళకి ఏమని చెబుతున్నారు బాబా అని అంటే, వీళ్ళకి నిజంగా అండి ఒక శుక్ర భగవానుడికి సంబంధించిన ఒక సంఖ్య అండి 6 అనే సంఖ్య. అంటే ఆర్థిక పరంగా వీళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలాంటి ఒక ఇబ్బంది నుంచి తప్పించుకోవాలి అని బాబా దగ్గర వేడుకుంటూ ఉన్నారు. అలాంటి ఒక పరిస్థితి బాబా తప్పిస్తాను అని తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా ఆర్థిక పరంగా కష్టాలు ఉండడం వల్ల డబ్బుని చాలా వరకు కూడా జాగ్రత్తగా చూసి చూసి వాడుకుంటూ ఉన్నారు. అందులో తప్పు లేదు. కానీ ఖర్చు పెట్టాల్సిన చోట కొంచెం ఖర్చు పెట్టడంలో తప్పు లేదు తల్లి అని కూడా తెలియజేస్తున్నారు. మరీ పీనాసితనంగా ఉండాల్సిన అవసరం లేదు. నీ ఆర్థిక పరిస్థితులన్నీ కూడా తప్పించే బాధ్యత నాది అని చెప్పి తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా 6 అనే సంఖ్యకి శుక్ర భగవానుడి స్థలం అండి. అందువల్ల మంచి ఆదాయం పెరగడానికి అవకాశాలు కూడా వెతుక్కుంటూ రాబోతున్నాయి అని కూడా తెలియజేస్తున్నారనమాట. ఇంకా ఈ 6 అనే సంఖ్యని తాకిన వాళ్ళు వీళ్ళకి కూడా ఏదైనా సరే మీకు వీక్నెస్ కనుక ఏదైతే ఉందో, మీరు వదులుకోలేని ఒక విషయం ఏదైతే ఉందో అది ఒక 6 సార్లు రాయండి. అలాగే మీ సమస్యను కానీ కోరిక కానీ, మీకు ఈ సమస్య ఉందని కానీ లేదంటే ఒక కోరిక కానీ ఒక 6 సార్లు, అంటే అది వదులుకోలేని అడిక్ట్ అయిన ఒక విషయం 6 సార్లు, ఆ తర్వాత మీ సమస్య 6 సార్లు రాసి బాబా పాదాల దగ్గర పెట్టి 6 రోజుల పాటు బాబా పాదాల దగ్గర అలాగే ఉంచేసి ఆ పేపర్ని ఆ తర్వాత బర్న్ చేసేసేయండి. తర్వాత 9వ సంఖ్య, 9వ సంఖ్య తాకిన వాళ్ళు చాలా గ్రేట్ అండి. అంటే నవగ్రహాల అనుగ్రహం అనేది వీళ్ళకి ఖచ్చితంగా ఉందండి. అంతేకాకుండా వీళ్ళ లక్కీ నెంబర్ 9 కూడా అయి ఉండొచ్చు. 9 అనే సంఖ్య అంటే వీళ్ళకి ఎక్కువగా ఇష్టమై ఉంటుందండి. వాళ్ళ లక్కీ నెంబర్గా కూడా వాళ్ళు ఉపయోగిస్తున్నారండి. అంతేకాకుండా వీళ్ళకి కొన్ని కొన్ని విషయాలలో వీళ్ళకి ఇది జరుగుతుందా లేదా అనే ఒక డౌట్ అనేది ఉందండి. అందువల్ల ఇలాంటి ఒక విషయం భయం అనేది ఎక్కువగా ఉంది. ఇది జరుగుతుందా లేదా, ఏదైనా తప్పుగా జరిగిపోతుందేమో అని ముందుగానే ఊహించుకొని భయపడుతూ ఉంటారండి. అలాంటి భయం అనేది కూడా పోతుంది. నవగ్రహాలను వెళ్ళి 9 సార్లు నవగ్రహాలను తిరిగి చుట్టి రమ్మంటున్నారండి గుడికి వెళ్ళి. ఇలా 3 వారాలండి. 3 వారాలు నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటే చాలా మంచిదండి. అంతేకాకుండా వీళ్ళకి కూడా ఈ 9వ సంఖ్య తాకిన వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఏదైతే కనుక వదలలేని ఒక సమస్య ఉందో, మీరు ఎక్కువగా హర్ట్ చేస్తూ ఉంది ఈ సమస్య, నా దగ్గర ఈ టెన్షన్ అనేది లేకుండా ఉంటే బాగుంటుంది, నేను ఇలా ఉండకుండా ఉంటే బాగుంటుంది, ఇది నా దగ్గర నుంచి దూరం చేసుకోవాలని అనుకున్న ఒక విషయాన్ని, అడిక్ట్ అయిన విషయాన్ని 9 సార్లు రాయండి. అలాగే మీ కోరిక ఏదైతే మీరు అనుకుంటున్నారో ఒక కోరికని, ఆ కోరికని కూడా 9 సార్లు రాసి ఒక రెడ్ కలర్ పెన్ కానీ గ్రీన్ కలర్ పెన్ కానీ ఏ పెన్నుతో అయినా సరే రాయొచ్చండి. రాసి బాబాగారి పాదాల దగ్గర, అంటే బాబా పాదాలంటే మీ ఇంట్లో ఒక ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటుంది కదా, అలాంటి ఆ ఫోటో కానీ విగ్రహం దగ్గర కానీ ఈ పేపర్ని రాయండి. 9 రోజుల పాటు ఆ విగ్రహం దగ్గరే ఉంచండి. ఆ తర్వాత ఆ పేపర్ని తీసి బర్న్ చేసేయొచ్చండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అని అంటే మనం ఏదైతే దేనికైతే అడిక్ట్ అవుతూ ఉన్నామో అలాంటి విషయాలన్నీ కూడా బాబా మన నుంచి దూరం చేయడానికి ప్రయత్నిస్తున్నారండి. అలాగే మన కోరికలు, మన సమస్యల గురించి మనం రాసాం కదా, ఏదైనా ఒక కోరిక గురించి మాత్రమే రాయాలండి. ఆ కోరికను కూడా ఫస్ట్ ఎవరైతే 3 అనే నెంబర్ రాశారో వాళ్ళకి 3 రోజుల్లోనే ఖచ్చితమైన రిజల్ట్ దొరుకుతుంది. అలాగే 6 అనే సంఖ్య తాకిన వాళ్ళకి 6 రోజుల్లో రిజల్ట్ కనిపించవచ్చు. 9 అనే సంఖ్యని తాకిన వాళ్ళకి 9 రోజుల్లో రిజల్ట్ అనేది కనిపించవచ్చు. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, రిజల్ట్ అనేది ఎలా ఉంటుందనేది మీరే నాకు కమెంట్స్లో తెలియజేస్తారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. అంతేకాకుండా కింద క్లిక్ చేసిన లైక్ అనే క్లిక్ చేసిన తర్వాత వచ్చే హై పాయింట్స్ కూడా ఇవ్వగలిగితే నేను చాలా వరకు కూడా సంతోషిస్తానండి. మరికొన్ని విషయాలని మరికొన్ని మంచి వీడియోలని మీకు అందరికీ అందజేయడానికి ప్రయత్నిస్తాను. నమస్తే, సాయిరామ్.